హాయ్ అండి.
హాయ్ అండి. ఈరోజు అయితే మేమైతే సీసంతకాయలకి కోసుకుంటాకైతే మేమైతే పొలం అయితే వచ్చామండి. ఇదిగోండి సీసంతకాయ చెట్లు, ఇవన్నీ సీసంతకాయ చెట్లేనండి. ఇవన్నీ కనపడేవన్నీ మొత్తం అయితే సీసంతకాయ చెట్లేనండి. మేమైతే సీసంతకాయలు అయితే కోస్తామండి. మీరైతే చూడండి. ఇదిగోండి సీసంతకాయలు మనకైతే చాలా తీయగా ఉంటాయండి, మనకు చాలా మంచిదండి.
ఇగో రెడ్డి.
ఇది ఇదిగో తీవేరా ప్రవీణ్,
లేదు.
ప్రవీణ్ ఇదిగో
చాలా తీయగా ఉన్నాయి కదండి.
బాగుంటాయి.
ఇది తింటే హార్ట్ అటాక్లు రాకుండా ఉంటాయి, చాలా మంచిది.
కాదు,
గేట్ చచ్చిపోయింది అనుకుంటా ఇక్కడ.
అదిగో
అదే అది
ఇదైతే అంతలేదండి.
జాగ్రత్త అండి, పడిపోతారు.
ఎడది ఎడేయాలి.
ఇదిగో తినేసిన.
ఇదిగో తీరా అయితే
నిండిపోద్ది.
నా నాన్న దగ్గర మళ్ళీ.
నానా డొంకలి.
ఇదిగో నాన్న కోసాడు, చేతిలో నీళ్ళు.
అట్నా.
అవునా?
జాగ్రత్త చిన్న మంటలో.
యాభై నాలుగు వెళ్ళిపోవచ్చు, సరిపోతుంది మనకి. వీడియోకి ఫుల్గా చూపించేయాలి.
అది అదిగో ముందర
ఏటా నేను పోతానులే. అది అదిగోయ్ నీకు అందేది పోయిరా
అది బాగానే.
ఇంకా పక్కన
అక్కడ నాన్న కోసిన పెద్ద కొనేసి చిన్న పెద్ద కొనేసి అక్క.
అటు కూడా ఒక రెండు అది.
బయట కూడా రెండో సెల్ఫ్లు ఇదిగోరే బిట్టు.
ఇంకా రా.
మేమైతే సీసంతకాయలు అయితే కోసేసుకున్నామండి. సీసంతకాయలు అయిపోండి, శుభలాసం దగ్గర అయితే అయిపోండి సీసంతకాయలు. మేమైతే దొరికిన కాడికైతే గడ అందిన కాడికైతే మేమైతే సీసంతకాయలు అయితే కోసేసుకున్నామండి. ఇదిగోండి సీసం చెట్టు. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి.
ఇదిగోండి సీసంతకాయలు. మనకి ఏమైనా పల్లెటూరులోనైతే ఏమైనా దొరుకుతాయండి, ఫ్రెష్గా దొరుకుతాయండి ఏమైనా. ఇదిగోండి సీసంతకాయలు చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయండి కాయలు అయితే. ఇదిగోండి కాయ చూసారండి ఎలా ఉందో, మంచి టేస్టీగా ఉంది. సుబ్బలక్ష్మిదా అవునుదా?
చాలా తీగ ఉంది కదండి,
సూపర్ ఉన్నాయండి, తీయగుండి భలే ఉన్నాయండి,
చాలా బాగున్నాయి.
బాగున్నాయి, చాలా బాగున్నాయండి, సూపర్ ఉన్నాయండి. అటు.
సీసంకాయలు చేను వండర్ గారు ఈయనండి, కురుకూరు సత్యనారాయణ గారండి, మా ఊరు రైతులేనండి. ఇవిగోండి పూరం పసుపులు తెలుసండి ఎవరికన్నా. చిన్నప్పుడు మేమైతే జనవరి ఫస్ట్ తెల్లారనగా ఈ పువ్వులు కోసుకుని వచ్చి చక్కగా పేర్లు రాసి డెకరేషన్ చేసేవాళ్ళమండి. ఈ కాయలు కూడా తింటారండి, చాలా చాలా తీయగా ఉంటాయండి ఇవి.
మేము ఇందాకైతే మా చిన్న అబ్బాయి, మా పెద్ద అబ్బాయి, మా ఆయన గారు, నేను వెళ్ళి సీసంతకాయలు తెచ్చాం కదండి. ఇవైతే వేసవకాలమే దొరుకుతాయండి. ఇవి చాలా మంచిదండి మన ఆరోగ్యానికి. ఇవి తింటుంటే తీతీగా ఒగరొగరుగా ఉంటాయండి, చాలా బాగుంటాయండి. సి విటమిన్ ఉంటుందండి ఇందులోను. మనకి స్ట్రోక్ రాకుండా మనకి కాపాడుతుందండి. స్ట్రోక్ అంటే తెలుసు కదండి, గుండెకాయ పోటు రాకుండా ఉంటుందండి. మనం ఇవి తినడం వల్ల మనకి చాలా ఆరోగ్యం అండి. ఎముకలు బలంగా ఉంటాయండి తినడం వల్ల మనకి.
ఈ సీమ
కాబట్టి ఎక్కడ చూసినా దొరుకుతాయండి. ఈ ఈ సీమ చింతకాయల్లో సి విటమిన్ ఉంటదండి. నోరు నోరు పూస్తానికి మళ్ళా దంతాల బాధకి తగ్గుతుందండి బాగా. దీంట్లో పీచు పీచు పదార్థం ఎక్కువ ఉంటదండి, కొవ్వు పదార్థం తక్కువ ఉంటదండి. మీరు అందరూ సిటీల్లో కూడా దొరుకుతాయండి. మీ మీ ఊర్లో మీ సిటీల పక్కన ఏమైనా పల్లెటూరులో ఉంటే వెళ్ళి తీసుకోండి. మీ సిటీల్లో కూడా అమ్ముతారండి. ఇది తినటం వల్ల హార్ట్ స్ట్రోక్ గట్రా రాకుండా ఉంటదండి. హార్ట్ స్ట్రోక్ గట్రా రాకుండా ఉంటదండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
ఈ చీమ చింతకాయలు తినడం వల్ల జ్ఞాపక శక్తి అయితే చాలా బాగా పెరుగుతుందండి. ఈ సీమ చింతకాయలోనైతే విటమిన్ సి అయితే ఉంటుందండి. అమ్మి అయితే చాలా బాగుంది కదా ఒగరు ఒగరుగా గట్టా.
బాగున్నాయి అమ్మ.